కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాల నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుగాల, అమ్మ నీ అడుగుల్లో అడుగేయాల. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ వల్ల నేను రోజు ఊగాల రోజు ఊగాల. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ వల్ల నేను రోజు ఊగాల రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుగాల, అమ్మ నీ అడుగుల్లో అడుగేయాల. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Bangalore lo (R R R) Movie కి వెళ్ళాము. అక్కడ డెకరేషన్ చూసి నేను వీడియో అనేది తీశాను. ఈ వీడియో పెట్టచ్చో పెట్టరాదో కూడా నాకు తెలియదు, కానీ నాకు ఈ డెకరేషన్ నచ్చి వీడియో తీశానండి. ఇది వచ్చేసి భూమిక టాకీస్లో ఉంది సినిమా. డెకరేషన్ మాత్రం హైలైట్గా ఉంది. బయట భారీ కటౌట్స్తోని పెట్టారు మొత్తం. తెలంగాణ, ఆంధ్రాలోనే కాకుండా కర్ణాటకలో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా బాగా ఉంది. టికెట్స్ దొరకడం చాలా కష్టంగా దొరికాయి టికెట్స్ మాకు. మన ఇద్దరు హీరోలు చాలా బాగా తీశారండి. సూపర్ ఉంది సినిమా అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది. మా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye
Bye friends.
Tata, see you.
Bye.